ప్రకాశం జిల్లాలో ట్రాన్స్ఫార్మర్లు చోరీ చేస్తున్న దొంగల ముఠాను ముండ్లమూరు పోలీసులు అరెస్ట్ చేశారు. పలు మండలాల్లో 70 ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టి అందులోని రాగి తీగను చోరీ చేస్తున్న 6 ముద్దాయిలను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి 80 కేజీల రాగి తీగను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ముద్దాయిల అరెస్ట్ కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ తెలిపారు.
వాళ్ళు మొత్తం వాళ్ళు చేసిన ఈ ట్రాన్స్ఫార్మర్ దొంగతనాలు చేసిన అన్నీ ఎక్కడెక్కడ చేశారు ఏమి అని వివరంగా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు చేసిన దొంగతనాలు మొత్తం ఏమి ఒప్పుకున్నారంటే టోటల్ 23 కేసులు ఉన్నాయి జరిగిన కేసులు. ఆ 23 కేసులకు సంబంధించి 72 ట్రాన్స్ఫార్మర్లు మేము పగలగొట్టినామని, అవన్నీ పగలగొట్టేసి అందులో రాగి వైర్ను మేము ఒంగోలులో ఉండే నాంచారయ్య అనే అతనికి అమ్మినామని, అందులో కొంతగా అమ్మే పెండింగ్ ఉన్న వ్యక్తిని ఈరోజు పట్టుకున్నామని చెప్పారు. సో వాళ్ళు మొత్తం చేసిన నేరాలు 23, కానీ పగలగొట్టిన ట్రాన్స్ఫార్మర్లు 72. సో వీళ్ళందరూ మన జిల్లాలో ఉన్న ముండ్లమూరు, తాళ్ళూరు, దర్శి, కేకే మిట్ల, తర్లుపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో పగలగొట్టిన ట్రాన్స్ఫార్మర్లు కాకుండా మన పక్క జిల్లాలో కూడా బాపట్ల జిల్లాలో అద్దంకి, కొరిశపాడు, అక్కడ కూడా ఆ స్టేషన్ల ఏరియాలో కూడా చాలా పెద్ద మొత్తంలో ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టడం జరిగింది. ఆ కేసులు కూడా ఒప్పుకున్నారు. ఆ మొత్తం కేసులు కలిపి ఈరోజు వారి దగ్గర నుంచి మనం అరెస్ట్ చేసి వాళ్ళ యొక్క ఒప్పుదల స్టేట్మెంటు అంతా రాసుకొని మన ముండ్లమూరు ఎస్ఐ గారు ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసినారు. ఇప్పుడు ఈ విధంగా మీరు చూస్తున్నారు కదా, మనకు సంబంధించిన కేసుల్లో ఇది ఈ రాగి వైరు. ఇది చాలా మొత్తంలో ఎక్కువ పాత కేసుల్లో ఇంకా చాలా కేసులు ఉన్నాయి వీళ్ళకి. అవన్నీ కలిపి ఒక మొత్తం కలిపి ఒక కేసులు వాళ్ళపైన పెద్దగా నమోదు చేసి ఈరోజు కోర్టుకు పంపడం జరుగుతుంది. ఈ